నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో Bhagavadgetha గురించి రెండు వాక్యాలలో క్లుప్తంగా వివర వివరణ ఇస్తాను మీకు. వీడియో పూర్తి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇతిహాసాల్లో కొంతైనా సరే మనం మన పిల్లలకి తెలియజెప్తే వాళ్ళు అద్భుతంగా తెలుసుకుంటారు. ఇంకా పది మందికి షేర్ చేయటం వల్ల ఇది వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. చివరి వరకు చూడండి, చూసి లైక్ చేయండి. లైక్ ఫ్రీగానే వస్తుంది కదా, ఒక్క లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది, మీరు మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వెళ్దాం. Bhagavadgetha అంటే భగవంతుని గీతం అని. మహాభారత యుద్ధంలో దీన్నే మనం కురుక్షేత్ర యుద్ధం కూడా అంటాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చేసినటువంటి బోధనలనే మనం Bhagavadgetha అంటాం. ఇది మహాభారతంలోనిది. అయితే Mahabharatham సంస్కృతంలో క్లుప్తంగా రాయబడింది, తెలుగులో కూడా అంతకంటే ఇంకా క్లుప్తంగానే ఉందన్నమాట. Mahabharatham మొత్తం కలిపి పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది అధ్యాయాలలో ఏడు వందల ఒక్క శ్లోకం ఉన్నాయి మహా భగవద్గీతలో. అయితే ఈ Bhagavadgetha మహాభారతం రాసిన తర్వాత Mahabharatham రాసిన తర్వాత కొంతమంది కవులు తెలుగులో కూడా, తెలుగులోనే కాదు అనేక భాషల్లో కూడా రాయడం జరిగింది. భారతీయ తత్వ సంపదలలో అద్భుతమైనటువంటి తత్వ సంపదలలో Mahabharatham కూడా ఒకటి. మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించాడు, Ramayanam ఆన్ని valmiki రచించారు. ఇవి రెండు కూడా భారతీయ తత్వ సంపదలలో మంచి గ్రంథాలు అన్నమాట, మంచి కావ్య గ్రంథాలు. అయితే ఇవి కాకుండా ఇంకా అష్టాదశ పురాణాలు అని చెప్పేసి, ఇంకా అష్టాదశ పురాణాలు అంటే పద్దెనిమిది పురాణాలు కూడా మన భారతీయ ఇతిహాసాలలో భాగమై ఉన్నాయి. ఇవన్నీ మనం తెలుసుకోవాలి, తెలుసుకొని మన పిల్లలకి తెలియజేయాలి. అసలు భారతీయత గొప్పతనం ఏంటి, భారతీయుల్లో ఉండే గొప్పతనం ఏంటి అనేది తెలియాలి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. కనీసం ఇలాంటి వీడియోస్ అయినా చూయించి మనం తెలియజేయాలి. అయితే ఈ అద్భుతమైనటువంటి Mahabharatham, అద్భుతమైనటువంటి Bhagavadgetha, ఈ Bhagavadgetha ఉన్నప్పుడు తెలుసుకోవట్లేదు, పోయినప్పుడు తలాపిని పెడుతున్నారు రెండు శ్లోకాలు. ఇది అసలు Bhagavadgetha అంటేనే యోగం గురించి అద్భుతంగా చెప్పబడింది, మానవుని యొక్క జీవన విధానం గురించి అద్భుతంగా చెప్పబడింది. అవి ఎంతో కొంత మనం పాటించి ఆ విధానాన్ని అలవాటు చేసుకుని ఆ విధాన మార్గంలో వెళ్తే మనం సాక్షాత్తు భగవంతుని దగ్గరికి చేరొచ్చు అనేది కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సత్యం.
అంత యోగమే, అంత యోగమే, అద్భుతమైనటువంటి యోగం. కానీ దాని గురించి మనం ఎక్కడ తెలుసుకుంటున్నాం? అంత ఉరుకులు పరుకులు జీవితం. కాబట్టి ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. జై శ్రీరామ్.